మహానేతకు ఘన నివాళి కుందుర్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి ఆదేశాలతో welcome to GSTR KDP Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందుర్పి మండల కేంద్రం నందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద డెబ్బై ఆరవ జయంతోత్సవ వేడుకలను కుందుర్పి మండల కన్వీనర్ కదరంపల్లి బొజ్జప్ప ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి డీసీసీ ఉపాధ్యక్షుడు కొత్తపల్లి ఈరన్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ప్రాజెక్టుల నిర్మాణం జరిగిందన్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇల్లు, రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఉపాధి హామీ తదితర సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి ప్రజాదరణ చూరగొన్న సీఎంగా వైఎస్ఆర్ చరిత్రలో నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కొత్తపల్లి ఈరన్న, బి బ్లాక్ అధ్యక్షులు గౌని తిప్పేస్వామి, కంబదూరు మండల కన్వీనర్ మధు, సెట్టూరు మండల కన్వీనర్ మల్లయ్య, తాలూకా ఎస్సీసీఎల్ అధ్యక్షులు రాజన్న, బీసీసీఎల్ అధ్యక్షులు ముత్యాలప్ప, కంబదూరు ప్రధాన కార్యదర్శి సత్తి, కుందుర్పి మండల ప్రధాన కార్యదర్శి గోపాల్, ఎస్సీసీఎల్ బొట్ Anjanappa, B C C L Ramanna, Kundurpi town president Hanumanthareddy, జిల్లా సెక్రటరీ ఎర్ర రామాంజనేయులు, రైతు కిసాన్ సెల్ అధ్యక్షులు చిక్కన్న మరియు సీనియర్ నాయకులు ఈ గంగాధర, హల్లాపురం హనుమంతరాయుడు, చిత్తప్ప, అప్లేపల్లి రామాంజనేయులు, కంబదూరు ఎస్సీసీఎల్ అధ్యక్షులు నారాయణ, సీనియర్ నాయకులు తిమ్మప్ప, సెట్టూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు హనుమంతరాయుడు, మహలింగప్ప తదితర నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి ప్రజల జీవితాల్లో చిరస్థాయిగా వందేళ్లైనా నిలిచిపోయినటువంటి పనులు చేసి ప్రజల గుండెల్లో దేవుడు అనేటువంటి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకొని ఈరోజు చేస్తున్నాము. ఈరోజు వైఎస్ఆర్ తనయుడైతేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి వైఎస్ఆర్ ఆశయాలన్నీ తూట్లు పడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. రాహుల్ గాంధీ ప్రధాని రా అయ్యేది అయ్యేది నిజము. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించే ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జన్మదిన శుభ సందర్భంగా మన కీర్తి చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ మన కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మన షర్మిలమ్మ గారు కంకణం కట్టుకున్నటువంటి ఆమెకు మనం తోడుగా ఉండి పార్టీని బలోపేతం చేయాలని వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ వైఎస్ఆర్,
నెంబరింగ్ పడుతుంది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్.
మా కన్వీనర్.
ఫోటోలు తీయప్పా.